ఓ అయ్యా.
ప్రశాంత్ గారు మాత్రం మీడియాతో మాట్లాడరండి. లోపలికి వెళ్ళిన తర్వాత సెవెన్ సెవెన్ థర్టీకి ప్రశాంత్ గారు రిలీజ్ అవుతున్నారు.
రిలీజ్ అవుతారు.
ఆయన ఆయన సోదరు రిలీజ్ అవుతున్నారు. కండిషన్స్ తో కూడిన బెయిల్ ఇవ్వడం జరిగింది.
అన్నా జరుగురన్నా,
సెవెన్ సెవెన్ థర్టీకి Pallavi Prashant రిలీజ్ కాబోతున్నాడు. Every month two months morning nine to మధ్యాహ్నం వన్ వన్ వరకు two months two months every month first కి సిక్స్టీన్త్ కి బిఫోర్ ఎస్హెచ్ఓ జూబ్లీ హిల్స్ గారి ముందు అటెండ్ కమ్మని చెప్పి కండిషన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
cable జరుగురన్నా,
టూ మంత్స్ వరకు ఈ ఆర్డర్ వర్తిస్తుందని ఉత్తర్వులలో చెప్పడం జరిగింది.
ఈరోజు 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 ఇక్కడ
నైన్ టు వన్ కాకా కాకపోయిందా?
మెల్లగా మెల్లగా మెల్లగా, ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఈరోజు
నెట్టకురన్నా అదే ఏమన్నా
జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రైతు బిడ్డ అయిన ప్రశ Pallavi Prashant విడుదలవుతుండు.
రైతు దినోత్సవం, రైతు బిడ్డ
దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, సోదరులకు, electronic media, print media, social media సోదరులందరికీ నమస్కారాలు. ఈ రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రిలీజ్ అయినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఒక రైతుకు రైతు దినోత్సవం వచ్చింది చూడు, ఎంత గ్రేటు. ఇలాంటి సంఘటన అనుకోకుండా జరిగిన సంఘటనకు ఆ జడ్జి గారు అనుకూ అనుకూలంగా స్పందించేసి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. కాబట్టి శ్రీ సోషల్ మీడియాతో ఎవరితో మాట్లాడరు ప్రశాంత్ గారు. కాబట్టి దయచేసి మీరు ఆ ఓపికతో ఇచ్చేసి కొద్ది టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చేస్తాం.
ఇవాళ మాట్లాడండి. జరుగురన్నా కెమెరా.
కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. కండిషన్లు ఉన్నాయి, కండిషన్లు కండి మార్నింగ్ ఒకటి నుంచి రెండు నెలలు అటెండ్ కావాలి.
కండిషన్స్ రెండు రెండు నెలలు పొద్దున తొమ్మిది నుంచి ఒకటి మధ్యాహ్నం వరకు రెండు నెలలు అటెండ్ కావాలి. మీడియాతో మాట్లాడుకోపోవడానికి కండిషన్స్ పెట్టారా?
కండిషన్ ఏం లేదు, కానీ ప్రశాంత్ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా గ్రామీణ నేపథ్యం ఉన్నది, ఆయన భాష యాసను అర్థం చేసుకుంటలేరు. నేను ఏమంటున్నా అంటే ఆయన కొద్దిగా చెప్పాలి, మేము చెప్తాం, కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ చెప్పి ఇది చేసి అడ్వైజ్ కొంత.
కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇస్తున్నాం. లీగల్ అడ్వైజ్ ఇచ్చిన తర్వాత మీతో మాట్లాడతారు,
ఇప్పుడు మేమేమంటున్నా అంటే కొంతమంది సోషల్ మీడియా సోదరులు, మన సోదరులు చట్టం గురించి టెక్నికల్ వర్డ్స్ వాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు అవుతాయి. కోర్టుకి ఇబ్బందులు అయితే, ప్రజలకు ఇబ్బందులు అయితే, చూసే వాళ్ళకి అవుతాయి, ఈ ప్రజలకు కూడా ఇదైతే. కాబట్టి జాతీయ దినోత్సవం రోజు ఒక చిన్న గ్రామం నుండి వచ్చి పెద్ద స్టార్ అయింది కాబట్టి దయచేసి మీరందరూ కోఆపరేట్ చేశారు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలకు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మళ్ళొకసారి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసేసి ఇది చేసి Pallavi Prashant మాట్లాడిస్తాం.
మాట్లాడిస్తారు.
అంటే ప్రెస్ మీట్ లో మాట్లాడొచ్చు అప్పుడు.
మాట్లాడచ్చు.
సెవెన్ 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 థర్టీకి
సెవెన్ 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 థర్టీకి వచ్చేసారు.
అంటే ఇప్పుడు మాట్లాడడం రాదు సార్
యాక్చువల్గా జే జైలు నియమ నిబంధనల ప్రకారము సెవెన్ ఓ క్లాక్ భోజనం ఇట్లా చేపించేసి ఇది చేసి ఇది చేస్తారు. అప్పటి వరకు ఇది
అంటే ఇంత లేట్ అవడానికి రీజన్ ఏంటి సార్? నిన్నే బెయిల్ వచ్చింది కదా.
ఏ?
నిన్నే బెయిల్ వచ్చింది కదా, లేట్ అయింది.
ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చింది బెయిల్.
లేట్ కాదు, ఆన్లైన్ అదే తెలియదు అంటున్నా మీకు.
ఫైవ్ థర్టీకి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి బెయిల్ డిక్లేర్ అయింది కాబట్టి వన్ డే డిలే అయింది.
నేను ఏమంటున్నా, ఫైవ్ థర్టీకి బెయిల్ డిక్లేర్ అయిన తర్వాత మేడం వెళ్ళిపోయిన తర్వాత నియమ నిబంధనల ప్రకారం మేడం చేస్తారు కాబట్టి నియమ నిబంధనల ప్రకారం ఇదైంది. Seven thirty seven to seven థర్టీకి వస్తుంది.
Seven thirty.
మరి పల్లవి Prashanth.
Thank you.